మనస్సుకు కలిగేటువంటివి వేదనలు, శరీరానికి కలిగినటువంటి బాధ కొంతకాలానికి తీరిపోతుంది. కానీ మానసికానికి కలిగినటువంటి వేదన ఏదైతే ఉంటుందో అది తీరడం అంత గమ్ముని తీరదు. అటువంటి వేదనల దగ్గర నుంచి అన్నిటినీ కూడా శమింపచేయడానికి నేను శక్తివంతురాలను. ఎవరైతే తెలిసి గాని తెలియక గాని నా ఈ మూడు చరిత్రలను నా ప్రీతి కొరకు హోమం చేస్తారో వాళ్ళ కోరికలన్నింటినీ కూడా నెరవేర్చడానికి నేను ఎదురు చూస్తున్నాను అని అమ్మవారు చెప్పినటువంటి విషయం. అటువంటి గొప్పదైనటువంటి ఈ చండీ హోమంలో మొదటి చరిత్ర మనం ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం. ఈ మొదటి చరిత్రనే మనకి తెలియజేస్తున్నటువంటిది మార్కండేయ మహర్షి. సావర్ణి అనేటువంటి రాజు తన మంత్రి సామంతుల చేత మోసగింపబడి అడవులపడి సుమేధ మహర్షి ఆశ్రమంలో జీవనం చేస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు అక్కడ సమాధి అనేటువంటి వైశ్యుడు ఒక ఆయన కల్పించారు. ఒకరినొకరు పలకరించుకున్నారు. ఈయన కష్టాలు ఆయనకి, ఆయన కష్టాలు ఈయనకి చెప్పుకున్నారు. నన్ను నా కొడుకుల ఆస్తులంతా రాసిచ్చేస్తే నా కొడుకులు ఇంకా నేను ఏది సంపాదించలేను, ఎందుకు పనికిరానని చెప్పి నన్ను ఇంట్లోంచి తరిమేశారయ్యా, అందువల్ల ఈ మహర్షి ఆశ్రమంలో తలదాచుకుని భోజనం చేస్తూ ఉన్నాను అని చెప్పి వైశ్యుడు చెప్తే, రాజు కూడా నా మంత్రి సామంతులే నా రాజ్యాన్ని లాగేసుకున్నారయ్యా, నా ఏనుగులవి ఎలా ఉన్నాయో, నా ప్రజలు ఎలా ఉంటూ ఉన్నారో, అక్కడ కట్టవలసిన పన్నులన్నీ కడుతున్నారో లేదో, అది ధర్మబద్ధంగా నడుస్తోందో లేదో అని రాజు బాధపడ్డాడు. వైశ్యుడు నాకు రావలసినటువంటి డబ్బులన్నీ వచ్చాయో లేదో, మా వాళ్ళు కట్టవలసిన అప్పులు కట్టారో లేదో, ఏం జరుగుతోందో అని ఈయన బాధపడ్డాడు. ఇలా ఇద్దరూ బాధపడుతుంటే ఒకళ్ళ బాధ ఒకళ్ళు పంచుకున్నప్పుడు ఒకళ్ళనొకళ్ళు ఓదార్చాలి కదండి. ఇద్దరూ ఓదార్చారు. నీ వాళ్ళే నిన్ను కాదనుకున్నారు కదయ్యా, నీ వాళ్ళకంతా అప్పగించేశావు కదా, కాబట్టి ఇంకా దాని గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తావు? స్వామివారి సన్నిధిలో సుమేధ మహర్షి మనకి చక్కని ఆశ్రయాన్ని ఇచ్చాడు, ఏదో రామకృష్ణ అంటూ ఇక్కడ గడిపేసుకుందాం అని ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకున్నారు. ఈ ఓదార్పు ఒకళ్ళని ఒకళ్ళు ఓదార్చుకున్నప్పుడు ఈ ఓదార్పులో మాకేదైనా సందేహం కలిగిందా అండి? కానీ వాళ్ళకు సందేహం కలిగిందండి. ఏమిటయ్యా అంటే, అవును, ఏదైతే మనది కాదు, దేనిని మనం పోగొట్టుకున్నామో దాని గురించే బాధపడుతూ మనం జీవనం చేస్తూ ఉన్నాం, అంతే కదా. పోగొట్టేసుకున్నారు, ఇంకా వాళ్ళకి ఇది తిరిగి వచ్చే అవకాశం లేదని వాళ్ళకే తెలిసిపోయింది.
అటువంటి దీంట్లో దాని గురించే ఆలోచన చేస్తూ బాధపడుతూ జీవనం చేస్తూ ఉన్నారు. దానికి కారణమేమిటి అనే సందేహం కలిగింది. కలిగి సుమేధ మహర్షిని ప్రశ్నించారు. అయ్యా, ఇలా ఏదైతే మాది కాదో, దేన్ని పోగొట్టుకుని మేము బాధపడుతున్నామో దాని గురించే మేము ఆలోచిస్తూ జీవనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఆనందాన్ని మేము చూడలేకపోతున్నాం, పొందలేకపోతున్నాం, మనస్సులో ఆవేదనతోనే జీవనం చేస్తున్నాం. దానికి కారణం ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు సుమేధ మహర్షి చెప్తూ ఉన్నాడు, అయ్యా, దీనంతటికీ కూడా మహామాయ కారణం. ఆ మహామాయ ప్రభావం వలన ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునలేక అసత్యము ఎందే మనస్సు నిలిపి బాధపడుతూ ఉంటాడు జీవి అని చెప్పాడు. అయితే ఆ రాజు సావర్ణి అనేటువంటి రాజు మళ్ళీ అడుగుతున్నాడు, అయ్యా, ఎవరా మహామాయ? మహామాయకి మాకు సంబంధం ఏమిటి? ఆవిడ యొక్క ఆవహించడం వలన మాకు ఇటువంటి కష్టాలు కలగడానికి కారణం ఎవరు? ఏమిటి ఆ మహామాయ అని ప్రశ్న చేస్తే స్వామివారు సుమేధ మహర్షి చెప్తున్నాడు, అయ్యా, పూర్వం సృష్టి ఆవిర్భావానికి ముందర మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నాడు. ఆ యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చెవి గులిమి నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. ఎవరయ్యా వాళ్ళు అనంటే మధు కైటభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు పుట్టారు. పుట్టడంతోనే రాక్షసత్వము అనంటే విడిగా కొమ్ములు కూరలు కనిపించక్కర్లేదండి, మనం తప్ప ఇంకా ఎవరు బాగుండకూడదు అనుకోవడమే రాక్షసత్వం. అటువంటి రాక్షసత్వం మనలో చాలా మంది ఉన్నారు. చక్కగా మేకప్ వేసుకుని వస్తూ ఉంటారు, కానీ మనకు తెలియదు ఆ విషయం. కాబట్టి అటువంటి రాక్షసత్వం కలిగినటువంటి ఆ మధుకైటభుడు ఇద్దరు కూడా చూస్తే విష్ణువు నాభికమలంలో జన్మించి ఉన్నటువంటి బ్రహ్మగారు కనిపించారు. ఎప్పుడైతే ఆ బ్రహ్మము ఇంకొకటి కనబడిందో దానిని సంహరించాలి అని వీళ్ళిద్దరూ బయలుదేరారట. బయలుదేరితే అప్పుడు వాళ్ళిద్దరి నుంచి కూడా ఎదుర్కొనడానికి, తనను తాను రక్షించుకోవడానికి బ్రహ్మగారు ఆ తామరతూడులో నుంచి తిర్యన్ముఖులై కిందకి ప్రవేశించి బయటికి వచ్చి మహావిష్ణువుని స్తోత్రం చేశారు. మహావిష్ణువుని స్తోత్రం చేసినా ఆయన యోగ నిద్రలో ఉన్న కారణం చేత ఆయన బయటికి రాలా, ఆ నిద్ర మేలుకొనలేదు. అప్పుడు ఆ నిద్రాదేవతని బ్రహ్మగారు స్తోత్రం చేశారు. ఎప్పుడైతే నిద్రాదేవతని బ్రహ్మగారు స్తోత్రం చేశారో ఆవిడ విష్ణువు శరీరం నుంచి బయటికి వచ్చింది. ఎప్పుడైతే విష్ణువు శరీరం నుంచి అమ్మవారు బయటికి వచ్చిందో ఆవిడ యోగమాయగా ఆవిర్భవించింది. అప్పుడు మహావిష్ణువు ఆ రాక్షసులు ఇద్దరితోనూ కూడా 5000 సంవత్సరాలు యుద్ధం చేశారు. మహావిష్ణువు ఆ యొక్క ఇద్దరు రాక్షసులతోనూ 5000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. ఎటువంటి ఫలితము కనిపించలా. అప్పుడు ఈ యోగమాయాదేవి వారిద్దరినీ కూడా ఆవహించింది. ఎప్పుడైతే వారిని ఆవహించిందో వాళ్ళకి గర్వం కలిగింది. ఎప్పుడైతే గర్వం కలిగిందో, మేమిద్దరమున్నా నీ ఒక్కడివి మాతో సమబుద్ధిగా పోరాడుతూ ఉన్నావు, నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పి మధుకైటభులు విష్ణువుకి వరాన్ని అనుగ్రహించారు. ఎప్పుడైతే వరం ఇచ్చారో మహావిష్ణువు మీరిద్దరూ కూడా మా చేతిలో సంహరింపబడితే చాలు అని చెప్పి వరాన్ని కోరుకున్నారు. ఎప్పుడైతే ఆ వరం కోరుకున్నారో వాళ్ళిద్దరూ కూడా బ్రతకాలి అని ఆలోచన చేసి చుట్టూ నీరు తప్ప ఏదీ కనిపించకపోతే నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని సంహరించు అని చెప్పి విష్ణువుకి వరాన్ని అనుగ్రహించారు. ఆయన తన తొడల మీద వారి శిరస్సులను ఉంచి ఆ శిరస్సులు ఖండన చేసి మధుకైటభుల యొక్క సంహారాన్ని అమ్మవారి సహాయంతో పూర్తి చేశారు. అప్పుడు పడినటువంటి వారిద్దరి మేధస్సే మేధిని, భూమిగా సృష్టి ఆవిర్భావానికి ఆది అయినది. ఆ విధంగా మొదటి చరిత్ర మహాకాళీ స్వరూపంగా మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం. మహాకాళి అయి నమః అంటూ నమస్కారం చేసుకోండి. రూపిగా ఉన్నటువంటి ఆ అమ్మవారిని మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని యొక్క సంహారం కోసం దేవతలందరికీ అమ్మ ఏ ఏ శక్తులనైతే ఇచ్చిందో ఆ శక్తులన్నింటినీ కూడా ఒక చోట చేర్చి అమ్మవారికి రూపాన్ని ఏర్పాటు చేశారు. ఆవిడనే ఆదిలక్ష్మి అమ్మవారు అని చెప్పి మనం కొలుచుకుంటూ ఉన్నాం. ఆ ఆదిలక్ష్మి అమ్మవారిని మనం కొల్హాపూరులో అమ్మవారిగా మనం చూడొచ్చు. ఆ అమ్మవారు ఎలా ఆవిర్భవించిందయ్యా అంటే చేతిలో ఒక చేతిలో మాది ఫలాల్ని, ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో డాలు, వీటన్నిటినీ కూడా తీసుకుని అమ్మవారు ఆవిర్భవించింది. ఆవిడ మహిషాసుర సంహారం కోసం 18 చేతులతో పాటు మహాలక్ష్మి స్వరూపాన్ని ధరించి 10 రోజులు ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేసి మహిషాసుర సంహారం చేసినటువంటిది. ఆ 10 రాత్రులనే ఇప్పటికీ కూడా మనం శరన్నవరాత్రులు దసరా ఉత్సవాలుగా జరుపుకుంటూ ఉన్నాం. అందరూ కూడా మహాలక్ష్మి అయి నమః అంటూ నమస్కారం చేసుకోండి. అస్య శ్రీ మధ్యమ చరిత్ర మహాలక్ష్మీ దేవతగా మనకి మార్కండేయ మహర్షి చెప్పాడు పూర్తిగా. ఇంకా 5 నుంచి 13 వరకు కూడా అమ్మవారు మహాసరస్వతి స్వరూపంగానే ఉంటున్నది. ఈ దీంట్లో అమ్మవారు శుంభనిశుంభులు అనేటువంటి రాక్షస సైన్యాన్ని సంహరించడం కోసం అమ్మవారు ఆవిర్భవించడానికి దేవతలందరూ కూడా అమ్మ వారి యొక్క బాధ తట్టుకోలేకుండా ఉన్నాం, మమ్మల్ని కాపాడు తల్లి అని సృష్టిలో ఏ స్వరూపములుగా అమ్మవారు సృష్టినంతా చేసిందో ఆ స్వరూపములన్నిటితోనూ కూడా అమ్మవారిని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే అప్పుడు మహాగౌరి శరీరం నుంచి అమ్మవారు కౌశికీ స్వరూపంగా ఆవిర్భవించింది. ఎప్పుడైతే ఆవిడ కౌశికీ స్వరూపంగా ఆవిర్భవించిందో ఆ రూపాన్ని చూసినటువంటి శుంభనిశుంభుల యొక్క అనుచరులు, ఆహా, ఇటువంటి సౌందర్యాతిశయములతో కలిగినటువంటి ఆవిడ మాకు రాణిగా ఉంటే మా దేశం సుభిక్షంగా ఉంటుంది అనుకుని శుంభనిశుంభుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు సృష్టిలోనే నవనిధులు అని చెప్పబడ్డాయి, 9 నిధులు. మనం ఇప్పుడు సంపాదించుకున్నటువంటివన్నీ నిధులు కాదు, అవి నిధులుగా చెప్పబడ్డాయి. ఏమిటవి అనంటే ఐరావతము, ఉచ్చైశ్రవము, పాశము, శంఖనిధి, పద్మనిధి, ఛత్రము, స్త్రీ, ఇలాగా 9. ఐరావతాన్ని కొట్టి, ఇంద్రుణ్ణి కొట్టి ఐరావతాన్ని సముపార్జన చేశావు, వరుణుణ్ణి కొట్టి ఛత్రాన్ని తీసుకున్నావు, ఉచ్చైశ్రవాన్ని తీసుకున్నావు, యముణ్ణి కొట్టి పాశాన్ని తీసుకున్నావు, అలాగే కుబేరుణ్ణి కొట్టి శంఖనిధిని పద్మనిధిని సాధించావు. ఇలా సృష్టిలో ఉన్నటువంటి ఏవే నిధులైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నీవు వాళ్ళని జయించి సముపార్జన చేశావు. కానీ ఒక్క స్త్రీనిధి అనేటువంటి ఆవిడ హిమవత్ పర్వత శిఖరాల దగ్గర ఉండిపోయిందయ్యా. ఆవిడ ఒక్కటి కనుక నీ దగ్గర ఉన్నట్టయితే నీ దగ్గర లేదు అనేటువంటి మాట లేకుండా ఉంటుంది అని చెప్పారు. అంతే కదండి, తల్లి దయ అనేటువంటిది మన దగ్గర ఒక్కటి ఉంటే మన దగ్గర లేనిదంటూ ఏదీ లేదు. అది వాళ్ళు చెప్పారు. కానీ వీళ్ళు అహంకారంతో ఆలోచించుకున్నటువంటిది ఒక్క స్త్రీ వీటన్నిటినీ సాధించాం, ఇంకా ఆవిడొక్కటి మాకు వశం అవ్వకపోతుందా అనుకుని దూతను పంపించారు. ఏ విధంగా అయ్యానంటే మా యొక్క బలపరాక్రమాలు, ఐశ్వర్యము, ముల్లోకాలకి కూడా మేము ఆధిపత్యాన్ని సాధించి ఉన్నాం. ఆ విషయాన్ని ఆవిడికి తెలియచేసి మా ఇద్దరి అన్నదమ్ములలో ఏ ఒక్కరిని వివాహం చేసుకున్నా త్రైలోక్యాధిపత్యం, మహారాజ్ఞత్వం ఆవిడికి వస్తుంది. ఆ విషయాన్ని ఆవిడికి తెలియజేసి వచ్చి చూసుకుని మా ఇద్దరిలో ఎవరు నచ్చితే వాళ్ళని వివాహం చేసుకోమని చెప్పి దూతను పంపించారు. దూతను పంపిస్తే ఆ విషయాన్ని విన్నటువంటి అమ్మవారు 14 లోకాలకి కూడా అధిష్టాత్రి అయినటువంటి ఆ తల్లివి ఏమాత్రం గర్వం చెందకుండా ఆ దూతతో చెప్తూ ఉన్నదట, అయ్యా నిజమే, ఇటువంటి శక్తి కలిగినటువంటి వారు పుడతారనేటువంటి విషయం నాకు తెలియక నేను ఒక ప్రతిజ్ఞ చేశా. ఎవరైతే యుద్ధంలో నన్ను జయిస్తారో వాళ్ళని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి నేను ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి వారిరువురిలో ఏ ఒక్కరైనా వచ్చి నాతో యుద్ధం చేసి నా చేయి పట్టుకుని వెళ్ళమను అని చెప్పారట. చెప్తే దూత చెప్తున్నట, అమ్మా నీ ఒక్కదానివి మాత్రమే మిగిలావు, నీకు యుద్ధంలో తోడు రావడానికి యక్షులు గాని, గంధర్వులు గాని, కిన్నెరులు గాని, కింపురుషులు గాని, సిద్ధులు గాని, సాధ్యులు గాని, నాగులు గాని ఎవరైనా నీకు సహకారం వస్తారనుకుంటున్నావేమో, వాళ్ళందరినీ కూడా శుంభనిశుంభులు ముందుగా జయించి ఉంచారు. కాబట్టి నీవు కేవలం ఒక్క ఆడదానివి, వాళ్ళకి కోపం వస్తే నీ చుట్టు పట్టుకుని ఈడ్చుకు వెళతారు. అటువంటి స్థితి లేకుండా వచ్చి వారిద్దరిలో ఎవరు నచ్చితే వారిని వివాహం చేసుకో అని చెప్పాట దూత. చెప్తే అమ్మవారు చెప్తోందట, నిజమే నాయన, వారి శక్తి అటువంటిది, నా ప్రతిజ్ఞ ఇటువంటిది, కాబట్టి వారి ఆ విషయాన్ని తెలియచేయని చెప్పేటువంటి విషయాన్ని ఈ అధ్యాయంలో 5వ అధ్యాయంలో మనం హవనం చేసుకుంటూ ఉన్నాం. అమ్మవారిని కౌశిక్యై నమః అంటూ ప్రార్థన చేసుకోండి. విష్ణుమాయాదిగా 24 స్వరూపాలలో అమ్మవారు ఇప్పుడు ఈ అధ్యాయంలో అవతరిస్తూ ఉన్నది. 24 ప్లస్ కౌశికి గౌరి 26 స్వరూపాలలో అమ్మవారిని మనం ఇప్పుడు హవనం చేసుకుంటూ ఉన్నాం.
ఓం ఘంటాశూలాని.
చిత్తచివరి సైన్యాధ్యక్షుడైనటువంటి ధూమ్రలోచనుడు అనేటువంటి సైన్యాధ్యక్షుని కొన్ని వందల మంది సైన్యంతో అమ్మవారి మీదకి యుద్ధానికి పంపారు. పంపితే అమ్మవారు చక్కగా తాంబూల చలనం చేస్తూ ఉయ్యాల ఊపుతూ ఉన్నది. అమ్మవారు వీళ్ళు యుద్ధానికి వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే అమ్మవారు అల్లరి చేస్తున్న పిల్లల్ని చూసి ఎలా అయితే అరుస్తామో మనం అలాగా గట్టిగా ఒకసారి హుంకారం చేసిందట. ఆ హుంకారానికి ధూమ్రలోచనుడు వాళ్ళు కూడా ఇలా పొగలా మారిపోయారు, ధూమమైపోయారు. అలా ధూమ్రలోచన్యై నమః అలా సైన్యాన్నంతటినీ కూడా ఒక్క హుంకారంతో నాశనం చేసినటువంటి అమ్మవారిని ధూమ్రలోచని అమ్మవారిని కీర్తన చేసుకున్నారు. ధూమ్రలోచని నమః అంటూ నమస్కారం చేసుకోండి. ఓం మాతా మహారాజ్ఞికి చండీపరా దేవతకు కాళీ చాముండాదేవి. అయితే ఒక సైన్యాధ్యక్షుడు పోతే ఏమైంది, ఇంకా మా దగ్గర బోలెడంతమంది ఉన్నారు అని చండుడు ముండుడు అనేటువంటి ఇద్దరు సైన్యాధ్యక్షుల్ని కొన్ని వేల కొలది సైన్యాన్ని ఇచ్చి ఎవరైనా అడ్డొస్తే వాళ్ళ తలలు తెగనరికి ఆవిడని తీసుకురావాల్సింది, ఆవిడ ఏదైనా నిర్బంధం చేస్తే జుట్టు పట్టుకుని ఈడ్చుకురావాల్సింది అని చెప్పి చండముండులకి ఆజ్ఞాపించి పంపించారు. పంపిస్తే అమ్మవారు ఇంకా అల్లరి చేస్తున్నటువంటి పిల్లల్ని మనం ఎలా అయితే కోపంగా కళ్ళెర్ర చేసి చూస్తామో అలాగా అమ్మవారు వాళ్ళందరినీ వచ్చే సైన్యాన్నంతటినీ కూడా గట్టిగా కనుబొమ్మలు ముడివేసి కోపంగా చూసిందట. ఆ కోపమైనటువంటి దృష్టి నుంచి ఒక శక్తి ఆవిర్భవించింది. ఆవిడ ఎలా ఉందయ్యా అంటే సన్నని దేహము, విశాలమైనటువంటి ముఖము, దిగంబరత్వము, గుర్రెలు మాలగా వేసుకుని మంచం కోడిని ఆయుధంగా తీసుకుని అమ్మవారు ఆవిర్భవించిందట. ఆవిర్భవించినటువంటి ఆ రూపాన్ని చూసి వచ్చినటువంటి సగం సైన్యంలో సగం మంది గుండె ఆగి చనిపోయారట ఆ రూపాన్ని చూస్తూనే. మిగతా వాళ్ళందరినీ కూడా అమ్మవారు ఆ మంచం కోడతో చీమల్ని నలిపినట్టుగా నలిపివేసిందట. ముండులో అనేటువంటి రాక్షసుడిని రథంతో పాటు మూట కరిచి విరిచివేసిందట. చండుడనేటువంటి రాక్షసుడిని చేతి వారి శిరస్సు పట్టుకుని గోటితో తల తుంచి ఈ యుద్ధంలో శుంభ సైతం నేను సంహరిస్తాను అని అమ్మవారు ప్రతిజ్ఞ చేసిందట. గుడి నుంచి వెలువడి చండుని శిరస్సును చేతబూనింది కాబట్టి ఆ అమ్మవారిని చాముండాదేవి అని అమ్మవారందరి దేవతలందరూ కూడా కీర్తించుకున్నారు. మనం కూడా అమ్మవారిని చాముండాయి నమః అంటూ ప్రార్థన చేసుకుని అధ్యాయంలో వెళదాం. ధ్యానేడు మళ్ళీ రక్తబీజుడు అనేటువంటి సైన్యాధ్యక్షుని కొన్ని లక్షల కొలది సైన్యాన్ని ఇచ్చి అమ్మవారి మీదకి యుద్ధానికి పంపించారండి. ఈ రక్తబీజుడు అనేటువంటి వాడికి ఒక గొప్ప వరం ఉంది. ఏంటయ్యా అంటే అతని శరీరం నుంచి ఒక రక్తపు బిందువు భూమి మీద పడితే మళ్ళీ తిరిగి అటువంటి వాడు, అంతటి శక్తి కలిగిన వాడు, అటువంటి వరాన్ని కలిగిన వాడు వెంటనే ఉత్పన్నమవుతాడు. మళ్ళీ 9 నెలలు గర్భవాసం చేయాలి, పుట్టాలి, తపస్సు చేయాలి, వాడు మళ్ళీ వరాన్ని పొందాలి అనేటువంటి అవసరం లా. ఒక బిందువు, రక్తపు బిందువు కనుక భూమి మీద పడితే అటువంటి వాడు, అంతటి శక్తి కలిగిన వాడు, వరం కలిగిన వాడు, మళ్ళీ అటువంటి వాడు ఇంకొకడు సిద్ధంగా ఉంటాడు. అటువంటి వరం కలిగినటువంటి రక్తబీజుడు కొన్ని లక్షల సైన్యాన్ని అమ్మవారి మీదకి యుద్ధానికి తీసుకుని వస్తూ ఉంటే అమ్మవారు తనలో నిక్షిప్తమైనటువంటి శక్తులన్నింటినీ కూడా బయటికి తీసింది. వాళ్ళనే మనం బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అక్క దేవతలుగా, మాతృకా దేవతలుగా మనం వారిని, సప్తమాతృకలుగా మనం వారిని కొలుచుకుంటూ ఉంటాం. ఆ రూపాలన్నింటితోనూ కూడా అమ్మవారు ఏ ఏ రూపాలకి ఆయా ఆయుధాన్ని వాటిని తీసుకుని యుద్ధం చేస్తోంది. బ్రాహ్మి అమ్మవారు హంసవాహనాన్ని ఎక్కి కమండలాన్ని, అక్షమాలని తీసుకుని యుద్ధం చేస్తోంది. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఒక జపమాల, ఒక కమండలం తీసుకుని యుద్ధం చేస్తోంది. ఎక్కడైనా నమ్మదగిందా అండి? అంటే ఆవిడ చేసే యుద్ధం ఎలా ఉంది అంటే ఆవిడ జపమాలతో మంత్రాన్ని అభిమంత్రిస్తూ, ఆ నీటిని అభిమంత్రిస్తూ ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ ఆ నీటిని చల్లుకుంటూ వెళుతోంది ఆవిడ. ఆ నీటి బిందువులు ఎవరి శిరస్సున పడుతూ ఉన్నాయో వారు ఆ యుద్ధరంగానికి ఎందుకు వచ్చారో తెలియక వాళ్ళల్లో వాళ్ళు కొట్లాడుకుని చనిపోతున్నారట. అందుకనే బ్రాహ్మణ శక్తి అంత సులభమైనటువంటిది కాదండి. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ కూడా మన భారతదేశంలో అడుగుపెట్టినప్పుడు వాళ్ళ సైనికులతో చెప్పారట, ఒక మూల కూర్చుని జపం చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళకండి, ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళండి పర్వాలేదు ఎదుర్కోవచ్చని. అటువంటి గొప్ప శక్తి మంత్రము యందు ఉన్నది. ఆ మంత్రానుష్ఠానం ఎవరైతే చేస్తూ ఉంటారో వారందరికీ కూడా సకల శ్రేయస్సులని మనకి అమ్మవారు అందిస్తూ ఉన్నది. అందువలనే కొన్ని వేల సంవత్సరాలు మన దేశం పరాధపాలనలో ఉన్నప్పటికీ అటువంటి మంత్రశక్తి కలిగినటువంటి బ్రాహ్మణుడు నిలబడి ఇంకా ధర్మాన్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికీ మన దేశంలో లోటు లేకుండా ఐశ్వర్యంతో జీవనం చేస్తూ ఉన్నాం. ఎవరు ఎంత తరలించుకు వెళ్ళిపోయినా, ఎన్ని ఆస్తులను తరలించుకు వెళ్ళిపోయినా ఇంకా మన రత్నగర్భ రత్నాలని, ముత్యాలని, పగడాలని, బంగారాన్ని, పసిడిని మనకు అందిస్తూనే ఉన్నది ఆ మంత్రశక్తి.
కాబట్టి ఆ బ్రాహ్మీ అమ్మవారు అలాగా, మాహేశ్వరి అమ్మవారు వృషభ వాహనం మీద, వైష్ణవి అమ్మవారు గరుడ వాహనం మీద ఇలా యుద్ధాన్ని చేస్తూ ఉంటే లక్షల కొలది వచ్చినటువంటి సైన్యమంతా కూడా సంహరింపబడిపోయిందిట. కానీ దేవతలకి భయం వేస్తోందిట. ఏంటంటే రాక్షస సైన్యం అంతా సంహరింపబడుతూ ఉంటే దేవతలకి ఆనందం కలగాలి. భయం ఎందుకు కలుగుతోంది అని అంటే రక్తబీజుడికి ఉన్నటువంటి వరప్రభావం వలన యుద్ధరంగంలో ఎటు చూసినా రక్తబీజులే కనిపిస్తున్నారట, వాళ్ళు పెరుగుతూనే ఉన్నారట. అష్టమాతృకులు అందరూ కూడా రక్తబీజులతోనే యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆ యుద్ధంలో వాళ్ళు వాయుగేటువంటి ఆయుధాల వల్ల రక్తం స్రవిస్తూ ఉన్నది, ఏరులై పారుతూ ఉన్నది, వీళ్ళు అలా పెరుగుతూ ఉన్నారు. ఈ యుద్ధంలో అమ్మవారు అసలు జయాన్ని పొందగలరా? మనం ఇంకెక్కడైనా నిలబడడానికైనా మనకి ప్రదేశం ఉంటుందా ఉండదా అని దేవతలు భయపడుతున్నారట. ఆ భయాన్ని గమనించినటువంటి తల్లి శివుణ్ణి దూతగా పిలిచి శుంభనిశుంభులు బతకాలి అనేటువంటి కోరిక కలిగి ఉంటే రాజ్యాన్ని దేవతలుగా అప్పగించి వాళ్ళని పాతాళానికి వెళ్ళి జీవనం చెయ్యమను అని చెప్పి శివుణ్ణి దూతగా పంపించిందట. ఎప్పుడైతే శివుణ్ణి ఆ విధంగా దూతగా పంపించిందో వాళ్ళందరికీ ధైర్యం కలిగింది. అంతే కదండి, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇంకా పూర్తవలా, రేపటికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ సక్రమంగా ఉన్నాయో లేదో చూస్తున్నామని అంటే ఈ రోజు కావలసినటువంటివన్నీ ఉన్నాయని కదా అర్థం, అంతేనా కదా? అలాగా వీడిని చంపడానికి అమ్మవారు ఏదో ప్లాన్ వేసింది. రేపు వచ్చేటువంటి వాడు శుంభనిశుంభుల్ని కూడా చంపడానికి అమ్మవారు ఆలోచిస్తుందనంటే రక్తబీజుడు పని పూర్తయిపోయినట్టే అని వాళ్ళకి ఒక ధైర్యం కలిగింది. ఒక్క మాటతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఆ తల్లిని శివదూతి అమ్మవారు అని కొలుచుకున్నారు. ఈ అమ్మవారిని మనం ప్రపంచంలో ఇంకెక్కడా చూడలేమండి. కాశీపట్టణంలో వరాహ మందిరంలో వెనక భాగంలో ఉంటారు. ఆ అమ్మవారిని అక్కడ ఆరాధన చేస్తూ ఉన్నారు. అలాగా ఈ శివదూతి అమ్మవారు ఒక్క మాటతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి తల్లి, ఈ రక్తబీజుని సంహారం చేసినటువంటిది. అమ్మవారు చాముండి అమ్మవారికి ఆజ్ఞనిచ్చిందట. ఇచ్చి నేను సంహరిస్తున్న యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు రక్తబీజుని యొక్క రక్తపు బిందువు కింద పడ్డానికి వీల్లేదు అని ఇస్తే ఆవిడ తన నాలుకని ఈ భూమండలం అంతా పరిచిందిట. అప్పుడు ఆ రక్తమంతా కూడా క్షీణించిపోయి రక్తబీజుని యొక్క సంహారం జరిగింది. ఇలా రక్తబీజుని సంహారం చేసినటువంటి తల్లిని దేవతలందరూ కూడా రక్తాక్షీదేవ్యై నమః అంటూ నమస్కారం చేసుకున్నారు. మనం కూడా రక్తాక్షీదేవ్యై నమః అంటూ ప్రార్థన చేసుకుంటూ అమ్మవారి హోమాన్ని చేసుకున్నాం. కరుణా కరుణా తర్వాత శుంభనిశుంభుల్లో నిశుంభుడు యుద్ధానికి విచ్చేశాడు. కొన్ని కోట్ల మంది సైన్యంతో పాటు నిశుంభుడు యుద్ధానికి విచ్చేసినప్పుడు అష్టమాతృకులతో సహి అమ్మవారు ఆ నిశుంభుని యొక్క సంహారం చేసినటువంటి అధ్యాయం పద్మావతి నమః అంటూ నమస్కారం చేసుకోండి. అయిపోయిన తర్వాత శుంభుడు యుద్ధంలోకి వచ్చి అక్కడ అమ్మవారు 8 శక్తులతో కనిపిస్తూ ఉంటే శుంభుడు చెప్తున్నాట, నేను ఒక్కడనే చూస్తూ నేను ఒక్కడనే యుద్ధానికి వచ్చాను, మీరు 8 మంది ఉన్నారు, పర్వాలేదు, అయినా నేను ఎదుర్కొంటాను, రండి యుద్ధానికి అన్నట. ఇంతవరకు లక్షల కొలది, వేల కొలది, కోట్ల కొలది పంపించినటువంటి సైన్యాన్ని వాటన్నిటినీ మర్చిపోయాడు. ఇప్పుడు ఒక్కడే వెళ్ళేసరికి పర్వాలేదు రండి పర్వాలేదు అంటున్నాడు. అంటుంటే అమ్మవారు చెప్తోందట, ఏకేవాహం జగచ్చత్ర ద్వితీయాకామమాపర, అసలు సృష్టిలో ఉన్నది నేను ఒక్కతనే, రెండవది అనేటువంటిది ఏమున్నాయి, రెండవది అనేటువంటిది ఏదీ లేదయ్యా, ఇవన్నీ కూడా నా విభూతులే తప్ప ఇవి ఏవి కూడా అన్యములైనటువంటివి ఏవీ లేవు అని చెప్పి ఆ శక్తులన్నింటినీ కూడా తనలో కూర్చుకుని అమ్మవారు యుద్ధాన్ని చేస్తున్నటువంటి అధ్యాయం. కామేశ్వర్యై నమః అంటూ నమస్కారం చేసుకోండి. చేసుకోవడం కోసం మళ్ళీ దేవతలందరూ కూడా అమ్మవారిని సర్వనారాయణి స్వరూపంగా ప్రార్థన చేశారు. ఎప్పుడైతే అమ్మవారిని అలా ప్రార్థన చేశారో అమ్మవారి తుష్టిని చెంది దేవతలకి వరాన్ని అనుగ్రహించింది. వరాన్ని అనుగ్రహిస్తే దేవతలు కాబట్టి వారు సదాలాభ ప్రసరణం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏమమేవ త్వయాకార్యం అస్మద్వైర్ వినాశనం అని కోరుకున్నారు. అంటే అమ్మా, ముల్లోకాలలోనూ కూడా ఉన్నటువంటి సకల చరాచర సృష్టిని కూడా నిరంతరము నీవు కాపాడుతూ ఉండు తల్లి అని చెప్పి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే అలా ప్రార్థన చేశారో అమ్మవారి వారికి భవిష్యత్తు తెలియజేస్తున్నది. ఇప్పుడు సంహరింపబడినటువంటి రాక్షసులందరూ కూడా తిరిగి జన్మిస్తారయ్యా, జన్మించినప్పుడు వారిని సంహరించడానికి నేను కూడా అవతారాన్ని ప్రదర్శిస్తాను. భ్రామరిగా, దుర్గగా, జయగా, నందజగా, రక్తదంతికగా, శాకంబరిగా, శతాక్షిగా, ధూమ్రాక్షిగా ఇలా అనేకమైనటువంటి రూపాలను ధరిస్తూ నేను ఆ రాక్షస సంహారం చేసి లోక కళ్యాణాన్ని వదలుస్తాను అని దేవతలకి వరాన్ని అనుగ్రహించినటువంటి అధ్యాయం. నారాయణ్యే నమః అంటూ నమస్కారం చేసుకోండి. బాల 3 సంవత్సరాల పాటు నిద్ర ఆహారం విడిచిపెట్టి అమ్మవారి గురించి తపస్సు చేశారండి. అది కృతయుగం కాలం కాబట్టి అటువంటి తపస్సు అవసరం. కానీ ఈ దీంట్లో కలియుగంలో నామస్మరణాముక్తి అని చెప్పబడింది. కాబట్టి ఈ కలియుగంలో అమ్మవారిని ధ్యానం చేస్తూ అమ్మవారి ప్రీతిగా మనం చేసే ఈ చిన్న కార్యం కూడా అమ్మవారు చాలా గొప్పగా ఆలోచన చేసి మనకి వరాన్ని అందిస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి ఈ చండీ హోమంలో అమ్మవారు ఫలప్రదాన్ని ఇస్తూ ఉన్నటువంటి తల్లి దుర్గాయై నమః, బాలా త్రిపుర సుందర్యై నమః అంటూ నమస్కారం చేసుకోండి. ఆ బాలా త్రిపుర సుందరి స్వరూపమైనటువంటి పొన్నాంబ అమ్మవారు మనకి ఇప్పుడు వరాన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా అగ్నిస్వరూపంగా ఇక్కడ వేచి ఉన్నది. అందరూ కూడా మనసులో కామ్యాలను కోరుకుని అమ్మవారిని ప్రార్థన చేసుకొని నిరాటంకంగా రాజ్యపాలన చెయ్యాలి అని చెప్పి కోరుకున్నాడు. ఈ జన్మలో నీకు అధికారం లేదా, వచ్చే జన్మలో సావర్ణి అనే మనువుగా జన్మించి ఒక మన్వంతర కాలం నువ్వు రాజ్యపాలన చేస్తావని వరాన్ని అనుగ్రహించింది తల్లి. వైశ్యుడు నాకు ఈ జంజాటాలేమీ వద్దు తల్లి, నన్ను నీలో ఐక్యం చేసుకోమని కోరుకున్నాడు. అమ్మవారిలో తనని ఐక్యం చేసుకుంది. అట్లా వరాన్ని అనుగ్రహించినటువంటి వరప్రదాయిని మహా త్రిపుర సుందరీ దేవి అమ్మవారిని త్రిపుర సుందరి నమః అంటూ నమస్కారం చేసుకోండమ్మా. ఓం బాలా.